ఇవాళ మనం రొయ్య పొట్టు వంకాయ మామిడికాయ Recipe చేస్తున్నాం. 100 గ్రాముల రొయ్య పొట్టు, మీడియం సైజ్ మామిడికాయ, 3 వంకాయలు, 2 మీడియం సైజు ఆనియన్లు, తర్వాత 3 మీడియం సైజు టమోటాలు తీసుకోవాలి.
కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టుని ఒక దబర్లోకి వేసుకోవాలి. ఇందులో ఇది బాగా శుభ్రంగా కడుక్కోవాలండి, లేకపోతే ఇందులో ఇసుక ఎక్కువ ఉంటుంది. ఆ ఇసుక ఉంటే కూర తినలేమండి మనము. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, వంకాయలు, ఆనియన్స్, మామిడికాయలు మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం ధనియాల పౌడరు, కొంచెం పసుపు, మనకి కావాల్సిన మనం ఎంతవరకు అయితే తినగలుగుతామో కారం అంత. నేనైతే ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. కారం వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఈ దబర్ని గ్యాస్ మీద పెట్టేసుకొని ఒక 10-20 నిమిషాల సేపు ఉడకనివ్వాలండి. 50% వరకు కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు కాస్త పచ్చి ఆయిల్ వేస్తున్నాను. ఒకసారి బాగా కలబెట్టుకొని దీనిలో మళ్ళా కారం చూసుకొని మనకు సరిపడకపోతే కాస్త ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కారం చూసుకొని మనకు కావాల్సిన వరకు వేసుకొని మళ్ళీ ఒక 20 నిమిషాల సేపు ఉడకనివ్వాలండి.
కూర బాగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.